అందరూ పనికిరాదని పడేస్తున్న వ్యవసాయ వ్యర్థాలతో కొందరు సంపదను సృష్టిస్తున్నారు. ఇదే కోవలోకి వస్తారు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని కొందరు పరిశ్రమల నిర్వాహకులు. జిల్లాలో ఎందుకు పనికిరాదని రైతులు పడేస్తున్న పత్తి కట్టెతో పాటు ఇతర వ్యవసాయ వ్యర్థాలను కొనుగోలు చేస్తున్నారు, ఆదాయం పొందుతున్నారు. దీంతో రైతులకు కూడా కొంత ఆదాయం వస్తున్నా పనికిరాని పత్తి కట్టెతో పాటు వ్యవసాయ వ్యర్థాలను కొని వారేం చేస్తారనే అనుమానం రావచ్చు. ఆ అనుమానం తీరాలంటే ఇది చూడండి. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఎక్కువ విస్తీర్ణంలో సాగయ్యే పంట పత్తి. పత్తి కోత తర్వాత పొలంలో మిగిలిన పత్తి కట్టెను తొలగించడం రైతులకు ఓ సమస్యగా మారింది. కొందరు రైతులు కూలీలను పెట్టి పొలంలోని పత్తి కట్టెను ఏరిపించి కుప్పలుగా పోసి తగలబెడుతున్నారు. ఇలా చేయడం వల్ల పర్యావరణ కాలుష్యానికి కారణమవుతున్నారు. అంతేకాదు, గులాబీ రంగు పురుగు ఆశించే అవకాశం కూడా లేకపోలేదని కొందరంటున్నారు. ఇప్పుడు వారికి ఆ సమస్య లేకుండా పోయింది. వ్యవసాయ వ్యర్థాలతో biofuel bricks తయారు చేసే కొన్ని పరిశ్రమలు ఆ పత్తి కట్టెతో పాటు ఇతర వ్యవసాయ వ్యర్థాలను కూడా కొనుగోలు చేస్తున్నాయి. దీంతో ఎందుకు పనికిరాదనుకునే పత్తి కట్టెతో పాటు వ్యవసాయ వ్యర్థాలు ఇప్పుడు జిల్లాలోని కొందరు రైతులకు ఆదాయ వనరులుగా మారాయి.
పత్తి కట్టి వాళ్ళు అక్కడ Adilabad నుంచి వస్తారు సార్. అక్కడ మాది గ్రామం వడ్డాడి. Adilabad నుంచి వచ్చి మా చేనులోకి వచ్చి అది పక్కకు దొబ్బుతాం చూడు, అది అది కూలీలు ఇచ్చి రెండు వందలు మూడు వందలు ఇచ్చి దాన్ని పట్టుకొని పోతారు వాళ్ళు. వాళ్ళు అక్కడ ఏం చేస్తారో మనకు తెలియదు, కానీ కొనుక్కోవడం మాత్రం కొనుక్పోతారు. అక్కడ టెంపుల్ కానీ టాటోలు ఏమన్నా ఇసుంటి తెచ్చుకొని పోతుండ్రు. అది వాళ్ళు ఏం చేస్తారు అక్కడ కానీ మన దగ్గర ఇక రైతుకు కూడా చేసుకుంటే మంచిగా ఉంటుంది సార్. అది మన చేనులో మంచిగా ఉపయోగపడుతుంది. కానీ కూలీ లేకపోయినాయి. ఒక ఎకరాన్ని ఎకరానికి ముగ్గురు మంది ఆడలు కావాలా, దానికి కాల పెట్టాలా, దానికి సన్న అవన్నీ చేసుకోవాలంటే పైసలు లేకపోతున్నాయి. కాబట్టి ఇక వాళ్ళు వస్తారు కాబట్టి మనం చేస్తున్నాం.
వ్యర్థమని పడేస్తున్నా తగలబెడుతున్న పత్తి కట్టెతో పాటు ఇతర వ్యవసాయ వ్యర్థాలతో biofuel bricks ను తయారు చేసి కొందరు ఆదాయాన్ని పొందుతున్నారు. పరిశ్రమలకు సరఫరా చేస్తూ లాభాలను ఆర్జిస్తున్నారు. ఇలా పనికిరాని వ్యవసాయ వ్యర్థాలతో biofuel bricks ను తయారు చేసే పరిశ్రమలు Adilabad జిల్లాలో మూడున్నాయి. అందులో ఒకటి జిల్లా కేంద్రంలో ఉంది. ఇది గత నాలుగు సంవత్సరాల నుండి పనిచేస్తోంది. వీరు Adilabad చుట్టుపక్కల గ్రామాల నుండి పత్తి కట్టెతో పాటు ఇతర వ్యవసాయ వ్యర్థాలను రైతుల నుండి కొనుగోలు చేసి తీసుకొస్తున్నారు. ఒక ఎకరం పత్తి కట్టెకు మూడు నుంచి ఐదు వందల రూపాయల వరకు రైతులకు చెల్లిస్తున్నారు. తీసుకువచ్చిన ఆ వ్యవసాయ వ్యర్థాలను పరిశ్రమ ఆవరణలో ఆరబెట్టి తర్వాత దాన్ని చిన్న చిన్న ముక్కలు చేసి అందులో నుండి మట్టి పిల్లలుంటే తొలగిస్తారు. ఆ తర్వాత ప్రాసెసింగ్ చేసి biofuel bricks గా తయారు చేస్తున్నారు. కిలో biofuel bricks ధర ఆరు నుంచి పది రూపాయల వరకు పలుకుతోంది.
బొగ్గుకు ప్రత్యామ్నాయ ఇంధనంగా ఈ bricks ను కొన్ని పెద్ద పెద్ద కంపెనీలు వినియోగిస్తున్నాయి. అలాంటి కంపెనీలకు ఇక్కడి నుంచి ఈ biofuel bricks ను సరఫరా చేస్తూ ఆదాయాన్ని పొందుతున్నారు. దీనివల్ల పర్యావరణానికి ఏ హాని ఉండదని కంపెనీ నిర్వాహకులు చెబుతున్నారు.
ప్లాంట్ చాలు చేసి కనీసం నాలుగు సంవత్సరాలు అవుతున్నది. ఇది ఒక మంచి ప్లాంటు. మేము farmers దగ్గర నుండి వాళ్ళ తురాటి కానీ, సోయాబీన్ కానీ, చనా కానీ ఏదైనా ఉంటే, వేస్టేజ్ ఉంటే మేము తీసుకొని దీనికి ఒక కటింగ్ చేస్తాము. కటింగ్ చేసిన తర్వాత చిన్న ముక్కలైన తర్వాత ఇది ఒక హామర్ అనే ఒక పద్ధతిలో అక్కడ పోతుంది. దాని నుండి మన్ను, రాళ్ళు ఏమైనా ఉంటే పక్కకి వెళ్ళిపోతాయి. హామర్ నుండి మనం మేము హాట్ బాక్స్ తీసుకొని వెళ్తాం. హాట్ బాక్స్ నుండి మళ్ళీ ఇది ఒకటి మన మషిన్కి వెళ్ళిన తర్వాత ఈ ప్రెస్ అవుతుంది. ప్రెస్ అయిన తర్వాత ఒక దీనికి ఒక గట్టు అని పేరు ఇచ్చినాము. ఇది బాగా ఇది మన కాల్చడానికి పనికి వస్తుంది. ఇది బొగ్గు తిరంగానే ఇది కాల్స్తుంది. ఇది మేము హైదరాబాద్ కానీ పెద్ద పెద్ద ప్లాంట్స్ ఉన్నాయి, బాయిలర్ ఎవరి దగ్గర ఉంటాయి, వాళ్ళ వాళ్ళకు అమ్ముతున్నాము. బాగా నచ్చింది వాళ్ళకు. ఈ ప్లాంట్ ఇప్పుడు ఇంత బాగా పెరిగింది, అన్ని చోట్ల అవుతున్నాయి ఈ ప్లాంట్లు. మేము ఇప్పుడు ఒక కొత్త ప్లాంట్ కూడా బెల్లాలకు కూడా ఇస్తున్నాము. అక్కడ ఫార్మసీ మేము వినతి చేస్తున్నాము, మేము తీసుకుంటాము, ఇంకా మీకు ఒక లాభం ఉంటుంది, అన్నీ ఉంటుంది.
పనికిరాని పత్తి కట్టెతో పాటు ఇతర వ్యవసాయ వ్యర్థాలతో ఆదాయం వస్తుండటంతో రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు వీటితో పర్యావరణహితమైన ఇంధనాన్ని తయారు చేసి కంపెనీలు లాభాలు ఆర్జిస్తుండడం విశేషం.